Hi all, welcome back to our channel. నేను మీ అశ్విని. సో ఈరోజు ఫిబ్రవరి 4వ తారీఖున రథసప్తమి. రథసప్తమి అంటే చాలామందికి తెలియట్లేదు. రథసప్తమి అంటే సూర్య భగవానుని పుట్టినరోజునే మనం రథసప్తమిగా జరుపుకుంటామన్నమాట. సో ఈరోజు సూర్య భగవానుని గుడికి అయితే వెళ్ళి ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి నేనైతే వెళ్ళడం జరిగింది. అక్కడ చిన్న క్లిప్ తీసుకున్న, జస్ట్ 2 మినిట్స్ ఉంటుంది. దీంట్లో యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంటుంది. వీడియో మొత్తం చూడండి. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ సూర్య భగవానుడు వచ్చేసి నమస్కార ప్రియుడు అన్నమాట. ఆయనకి చేతులెత్తి నమస్కరిస్తే చాలు, ఆయన మన బాధలన్నీ తీసేసి మనం కోరుకున్న కోరికలైతే నెరవేరుస్తాడు. సూర్య భగవానికి నీటితోని తర్పణమిస్తే చాలు, ఆయన కరిగిపోతాడనమాట. నీటిలో కాస్త కుంకుమ వేసేసి ఆయనకి అభిషేకం చేస్తే చాలంట. అది నేను తెలుసుకున్నా, నాకు తెలిసిన దగ్గర. సో మన ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా ఆయన తీసేస్తాడంట. అండ్ మనకి కెరీర్లో మంచి నేమ్ రావాలన్నా, మంచి ఫేమ్ రావాలన్నా కూడా సూర్యభగవానునికి నమస్కరించి ఆయనని కోరుకుంటే జరుగుతుందంట. అండ్ ఈరోజు స్పెషల్గా ఈరోజు రథసప్తమి కాబట్టి, సూర్య జయంతి కాబట్టి ఈరోజు చేస్తే మంచిదని చెప్పేసి నేనైతే గుడికి వెళ్ళడం జరిగింది. మా ఇంటి దగ్గరలో ఉన్న గుడికైతే నేను వెళ్ళినానమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ అక్కడే అన్నప్రసాదం కూడా పెట్టడం జరిగింది. సో నేను అది తినేసి వచ్చిన. సో మన వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.